<laughs> ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదారా నాయన? ఈ వీడియో చూస్తున్నావు కానీ బెల్ ఐకాన్ మాత్రం దాటేశావు. ఇలా చేస్తే నేను నీ వైఫై కట్ చేస్తా, స్లో చేస్తా. లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, లేకపోతే ఈ సస్పెన్షన్ ఇంకా కొనసాగుతుంది. మరి వీడియో మొదలెడదామా? మీరు ఇండియాలో నంబర్ 1 మిక్సర్ గ్రైండర్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియాలో టాప్ సేల్ అవుతున్న నంబర్ 1 మిక్సర్ గ్రైండర్ గురించి రివ్యూ చేయబోతున్నాం. అసలు ఇది అత్యధికంగా ఎందుకు సేల్ అవుతుంది, దీనిలో ఉన్న ఫీచర్స్ ఏంటి, మనకి ఇది నిజంగా సరిపోతుందా అనేది తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నా పేరు శంకర్. ఈరోజు మనం రివ్యూ చేయబోతున్న ప్రోడక్ట్ భారతీయ మార్కెట్లో చాలా పాపులర్ అయిన mixer grinder Preethi Blue Leaf Diamond 750 watt mixer grinder. Preethi అంటే కిచెన్లో విశ్వాసం కదా. మరి ఈ మోడల్ నిజంగా వర్క్ అవుతుందా, మన కిచెన్కి అవసరాలకు సరిపోతుందా? పూర్తి వివరాల్ని చూద్దాం. డిజైన్ మరియు బిల్డ్ క్వాలిటీ. ముందుగా దీని డిజైన్ గురించి చెప్పాలి. ఈ మోడల్ బ్లూ మరియు వైట్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. చాలా క్లాసిక్ లుక్ ఇస్తుంది. బాడీ ABS ప్లాస్టిక్తో తయారైంది కాబట్టి బలంగా ఉంటుంది మరియు రస్ట్ అవ్వదు. మీరు ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీని వెంటనే మొత్తం 3 జార్లు వస్తున్నాయి. దీన్ని అన్బాక్స్ చేస్తే 3 జార్లు. ఒకటి 1.5 లీటర్ స్టెయిన్లెస్ స్టీల్ జార్, ఇది వెట్ గ్రైండింగ్ కోసం. 0.4 litres chutney jar, 0.7 litre dry grinding jar. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే మల్టీ యూజ్ ఫ్లెక్సీ లీడ్. ఒకే లీడ్ వేరు వేరు సైజుల్లో జార్లలో ఉపయోగించవచ్చు. అంటే 3 జార్లు ఉన్నా కూడా 4 వేరు వేరు సైజుల ఉపయోగాలు దక్కుతాయి మీకు. ఇది చాలా ప్రాక్టికల్ ఫీచర్. పర్ఫార్మెన్స్ మరియు టెస్ట్. ఇప్పుడు దీని పనితీరు గురించి మాట్లాడుకుందాం. 750 వాట్లు FBT motor ఉంది. ఇది ప్రీతి ప్రత్యేకంగా డిజైన్ చేశారు, అంటే ప్రీతి బ్రాండ్ వాళ్ళు. గ్రైండింగ్ వేగం ఎక్కువగా ఉంటుంది మరియు మోటార్ ఓవర్ హీట్ అనేది అవ్వదు. వెట్ గ్రైండింగ్ టెస్ట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి స్మూత్గా అవుతుంది. డ్రై గ్రైండింగ్లో మసాలా, పప్పులు, కాఫీ, బీన్స్ ఇవన్నీ 30 నుండి 40 సెకండ్లలో ఫైన్ పౌడర్గా అయిపోతాయి. నాయిస్ లెవెల్ 750 వాట్లతో మోడల్ సాధారణంగానే ఉంది.
కానీ బాడీ స్టేబుల్గా ఉంటుంది, వైబ్రేషన్ చాలా తక్కువ ఉంటుంది. ఈ మోటార్కు 2 సంవత్సరాల వారంటీ ఉంది మరియు Preethi life time free service ఇస్తుంది. ఇది చాలా మందికి ఒక ప్లస్ పాయింట్. సో మీరు ఈ మిక్సర్ గ్రైండర్ని కొనుగోలు చేయాలంటే డిస్క్రిప్షన్లో అమెజాన్ అఫిలియేట్ లింక్ ఇచ్చా, మీరు దాన్ని క్లిక్ చేసి కొనుగోలు చేయండి. ఈజీ యూస్ క్లీనింగ్, వాడటానికి చాలా సులభంగా ఉంటుంది. 3 స్పీడ్ కంట్రోల్ నాబ్ స్మూత్గా తిరుగుతుంది. మూతలు బాగా ఫిట్ అవుతాయి. లీకేజ్ అవ్వడం చాలా తక్కువ. తర్వాత జార్లన్నీ కూడా చాలా బలంగా ఉంటాయి, స్లిప్ అవ్వవు. అంటే క్లీన్ చేయడం కూడా ఈజీ. స్టెయిన్లెస్ స్టీల్ జార్స్ కాబట్టి వాసన, తుప్పు కూడా పట్టవు. కేవలం గోరువెచ్చని నీళ్ళతో ఒకసారిగా క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది. మోటార్ బేస్ కింద సక్షన్ ఫీట్స్ అనేవి ఉంటాయి. వాటి వల్ల మిక్సర్ గ్రైండర్ రన్నింగ్లో ఉన్నా కూడా ఆ స్పీడ్కి కదలదు, కనీసం పడిపోదు. యాక్సిడెంట్గా మనం కదిలించినా కదలదు, పడిపోదు, అలాగే ఉంటుంది. అంటే ఆ సక్షన్ ఫీట్లు అనేవి మిక్సర్ గ్రైండర్ని కరెక్ట్గా పట్టుకుంటాయి. ఇప్పుడు దీనిలో ప్రోస్ కాన్స్ విషయానికి వస్తే ప్లస్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. 750 వాట్లతో ఎఫ్బిటి మోటార్, రోజువారీ పనులకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది, పవర్ఫుల్ మోటార్ కాబట్టి. ఫ్లెక్సీ లీడ్ కాన్సెప్ట్ చాలా హ్యాండీ, ఇంకా బాడీ క్వాలిటీ సాలిడ్గా స్టడీగా ఉంటుంది. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారు ప్రీతి, కాబట్టి ఇది plus point. Smooth grinding, cleaning కూడా సులభం. మైనస్ పాయింట్లు అంటే చాలా చిన్న విషయాలు. అంటే జారు మూతలు కొంచెం మనం టైట్గా పెట్టేయాలి. మొదట్లో ఓపెన్ చేయడం కొంచెం కష్టమవుతుంది. తర్వాత తర్వాత ఓపెన్ చేస్తూ క్లోజ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా బాగానే ఉంటుంది. తర్వాత నాయిస్ కొంచెం ఉంటుంది, ఎందుకంటే 750 వాట్ల పవర్ యూజ్ చేస్తుంది మోటార్ కాబట్టి కొంచెం సౌండ్ అనేది వినిపిస్తుంది. అది ఎక్కువ కాదు, అది చాలా నార్మల్. ఇంకా స్పేర్ జార్స్ ధర కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. మొత్తానికి చెప్పాలంటే మీరు నిత్యావసర వంట కోసం ఒక పవర్ఫుల్ బెస్ట్ నంబర్ 1, అది ఇండియాలో టాప్ సెల్లింగ్ ఉన్న ఈ మిక్సర్ గ్రైండర్ని కొనుగోలు చేయాలనుకుంటే వెతుకుతుంటే ఈ Preethi Blue Leaf Diamond 750 వాట్ల మిక్సర్ గ్రైండర్ అనేది మీకు మంచి ఆప్షన్ అవుతుంది. బ్లెండింగ్ ఇంకా చట్నీ, మసాలా, బ్యాటర్ అన్నీ స్మూత్గా చేస్తుంది. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ అంటే లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ ఉండటం వల్ల భవిష్యత్తులో ఎలాంటి ఖర్చు ఉండదు, భయం కూడా అవసరం లేదు. ఇది ఒక పెద్ద వాల్యూ ఫర్ మనీ ఆప్షన్ మనకు. సో మీరు ఈ ప్రోడక్ట్ని కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న అమెజాన్ అఫిలియేట్ లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్గా కార్ట్లో పెట్టుకొని మా లింక్తో కొనుగోలు చేస్తే మాకు కూడా చాలా ప్రోత్సాహకంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని కిచెన్ గ్యాడ్జెట్స్ వీడియోలు రివ్యూ ఇంకా చేస్తాం. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో చెప్పండి. మీరు అసలు ఏ మిక్సర్ గ్రైండర్ వాడుతున్నారు? తర్వాత ఏ వీడియో చేయాలి, కిచెన్కి సంబంధించిన గ్యాడ్జెట్ మీద రివ్యూ చేయాలో చెప్తే ఆ వీడియో నెక్స్ట్ ఖచ్చితంగా చేస్తాం మీకోసం. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.